శివుడికి మరియు గజాసురుడికి మధ్య జరిగిన ఒక కథని తెలుసుకుందామా? గజాసురుడు అనే రాక్షసుడు గొప్ప తపస్సు చేసి శివుణ్ణి పూజిస్తాడు. తన తపస్సుకి మెచ్చి శివుడు ప్రత్యక్షమై, "నీ కోరిక ఏదైనా అడుగు, నేను తీరుస్తా," అని అన్నారు. గజాసురుడు, "ప్రభు, మీరు నా కంఠంలోనే నివాసం ఉండాలి," అని అడుగుతాడు. శివుడు కూడా దానికి అంగీకరిస్తాడు. కానీ ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి నందిని పిలిపించి శివుణ్ణి గజాసురుడి నుండి ఎలాగైనా విడుదల చేయాలని ఆదేశించింది. నంది విష్ణుమూర్తి సహాయం కోరాడు. విష్ణుమూర్తి గజాసురుని దగ్గరకు ఒక నటుడిగా వచ్చి మాయా చాపల్యంతో అతనిని ప్రసన్నం చేశారు. చివరికి విష్ణుమూర్తి గెలిచేస్తాడు. అప్పుడు గజాసుడితో, "నువ్వు గొప్ప రాక్షసుడివి, కానీ నీ గొప్పతనానికి గుర్తుగా శివుడికి స్వేచ్ఛ ఇవ్వాలి," అని చెప్తాడు. శివుడి కోసం నేను చావడానికైనా సిద్ధమని చెప్తాడు. చనిపోయే ముందు అతను ఒక కోరిక చెప్తాడు. నా తల శివుని దగ్గర ఉండాలి, నా పేరుతో నన్ను ఎప్పటికీ గుర్తించాలి అని. శివుడు గజాసుడి త్యాగాన్ని గౌరవించి అతని తలను తన కుమారుడైన గణపతికి ఇచ్చాడు. గజాసుని త్యాగంతో గణపతి గజముఖుడిగా ప్రసిద్ధి చెందాడు. భక్తి నిజమైనది అయితే అది దేవుడి హృదయాన్ని గెలుస్తుంది అనేదే ఈ పాఠం.